నేను ఏమంటాడు రేవంత్ రెడ్డి, అరే మీరు పదేళ్ళు ఉన్నారు కదా భయ్, మీకు అనుభవం ఉన్నది కదా భయ్, గా టనల్ కూలిపోతానో ఇంకేదైనా పంటలు ఎండిపోతానో మాకు సలహాలు ఇవ్వాలి కదా, సూచనలు ఇవ్వాలి కదా అంటుండు. జరగ చూసినాక మళ్ళీ మాట్లాడదాం. ముఖ్యమంత్రి ఏమన్నాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమన్నాడో ఒక్కసారి చూడండి.
ఉంటే బాధతో ప్రభుత్వానికి అండగా నిలబడాలి. ప్రజలకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు మనందరం కలిసికట్టుగా ఆదుకోవడానికి ఆలోచన చేయాలి. ప్రజా సమస్యల్ని పదేళ్ల పరిపాలన అనుభవం ఉన్న మీరు మాకు సూచన చేయాలి. ఈ రోజు నీళ్ల సమస్య వచ్చినా, కరెంటు సమస్య వచ్చినా, ప్రాజెక్టుల ప్రమాదం వచ్చినా మీ అనుభవాన్ని ఉపయోగించి ప్రభుత్వానికి సూచన చేయాలి తప్ప మీ పైశాచిక ఆనందం తెలంగాణ రాష్ట్రానికి మంచిది కాదు.
సార్, కన్వేయర్ బెల్ట్ సరి చేస్తేనే అంత డెబ్రిస్ బయటకు వచ్చే అవకాశం ఉందని అంటున్నారు.
సి హరీష్ రావు సలహా అవసరం లేదండి. హరీష్ రావు సలహా అవసరం లేదండి. హరీష్ రావు కంటే వంద రెట్లు అనుభవం ఉన్న వాళ్ళు ఈ ఈ ప్రాజెక్ట్ మీద పనిచేస్తారు. ఆయన ఏదో వచ్చి అంత నాకు తెలిసినట్టు ఎంత మట్టి తీయాలి, ఏడ కన్వేయర్ పెట్టి పెట్టాలి, ఏం టెక్నాలజీ పెట్టాలి, ఆయన సలహా అవసరం లేదు.
మీరే విన్నారు, ముఖ్యమంత్రి ఏమో సలహా ఇవ్వమంటుండు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమో సలహా అవసరం లేదని బట్టి. అంటే ఇప్పుడు ఇలా ఎవరి మాట నమ్మాలి, ఉత్తమ్ది కరెక్టా ముఖ్యమంత్రిది కరెక్టా? విషయం ఏంటంటే, సరే మా సలహాలంటే పట్టకపోయాయి. ఇవాళకి ఎస్ఎల్బీసీ సంఘటన జరిగి ఎన్ని రోజులైంది? పదహారు పదిహేడు రోజులు అవుతుంది. కనీసం వాళ్ళు బతికున్నారా చనిపోయినరా, వాళ్ళు ఎప్పటిలోగా బయటకు వస్తారు? అసలు ఆ పదహారు మంది కుటుంబ సభ్యుల జాగల మనం ఉంటే, ఆ సారీ ఆ ఎనిమిది మంది కుటుంబ సభ్యుల జాగల మనం ఉంటే వాళ్ళు పడే మనోవేదన ఎంత? పదహారు రోజులైంది. ఆ ఎనిమిది మంది భార్య, పిల్లలు, తల్లిదండ్రులు, వాళ్ళ అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు ఎంత బాధ, ఎంత మానసిక క్షోభ అనుభవిస్తారు. మీరు జోక్ చేస్తున్నారు. ఒక ఆయన్నేమో చేపలు తిరుగుతుండు, ఇంకొక ఆయన్నేమో చేపల పులుసు చేసుకొని తింటుండు. ఉత్తమ్ కుమార్ రెడ్డి నాలుగు రోజులు అయినాక ఏమన్నాడు? ఏ రెండు రోజుల లోపల వాళ్ళని బయటకు తెస్తున్నాము అన్నాడు. నేను పోయేసిన తెల్లారేమో ఆరు రోజులు అయినాక ఇంకా మూడు రోజుల్లో బయటకు వస్తాడు అన్నాడు. పదో నాడు రేవంత్ రెడ్డి పోయి మూడు రోజులు అయిపోద్ది అన్నాడు. నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి పోయి ఏమన్నాడు? మళ్ళా మళ్ళీ పదకొండు తారీఖు వస్తాను. అంటే జోక్ చేస్తుంది గవర్నమెంట్. ఎనిమిది మంది ప్రాణాలంటే మీకు విలువ లేదు, లెక్క లేదు. You are playing with lifes. Is it the way to handle the things? Conveyor belt ప్రారంభించడానికి పది రోజులు పట్టింది మీకు. దాన్ని దాన్ని ఫంక్షనల్ చేయడానికి పది రోజులు పట్టింది మీకు. ఒక్కరోజు పని చేయగానే తుడుకుమన్నది అది, మళ్ళీ ఇప్పటికీ పని చేస్తలేదు. There is no direction from the government, there is no clarity from the government. మీకు ఇంకా ఒక జోక్ చెప్పాలి. ఈ రాష్ట్రానికి engineering chief irrigation Anil Kumar అని ఉన్నాడు. Is the head of engineering department. ఈ రోజు వరకు ఆయన అడిగి పోలే, ఈ రోజు వరకు ఆయన అడిగి పోలే. ఇదేం గవర్నమెంటో నాకైతే అర్థమవుతలేదు. First person to go, he's the he suppose to go first among every one. ఆయన ఈ రోజు వరకు ఇంతవరకు అడిగి పోలేదంటే అసలు నీ నీ రాష్ట్రం ఎట్లా నడుస్తుంది? ఇంజనీరింగ్ చీఫ్కు బాధ్యత ఉండదా? అంటే నీ ప్రభుత్వం ఎవరి డైరెక్షన్లో నడుస్తుంది అసలు? పదహారు రో పదహారు రోజుల తర్వాత కూడా పాపం వాళ్ళు బతుకున్నారా, చనిపోయినరా, ఎప్పుడు బయటకు వస్తారు, ఏం జరుగుతుంది, ఒక క్లారిటీ ఇచ్చిందా గవర్నమెంట్? నీ సలహాలు అవసరం లేదని పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు కదా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. సరే, మేమేం ఫీల్ కాము, మా బాధ, మా ఆవేదన, ఆ ఎనిమిది మంది ప్రాణాలు, ఆ ఎనిమిది మంది కుటుంబ సభ్యుల మనోవేదన మా ఆవేదన. వాళ్ళు ఎంత దుఃఖపడుతుంటారు, వాళ్ళకి ఎంత బాధ ఉంటుంది, మీరెంత బాధ్యతారహిత్యంగా వ్యవహరిస్తున్నారు. అదో టూరిస్ట్ స్పాట్ లెక్క చేసిండ్రు మీరు. పొద్దుగాల పోవుడు, సాయంత్రం వచ్చుడు, సాయంత్రం పోవుడు, పొద్దుగాల వచ్చుడు, అదా పద్ధతి. ఆడ కూడా అబద్ధాలే మాట్లాడిండ్రు, మీరు చూసిండ్రు. పదేళ్ళలో ఒక్క తట్టెడు మట్టి దవ్వలే, పదేళ్ళలో బీఆర్ఎస్ ప్రభుత్వం పనే చేయలేదని అబద్ధాలు మాట్లాడిండ్రు. నేను ముఖం పలిగేటట్టు సమాధానం చెప్పిన. తొమ్మిదేళ్ల గత కాంగ్రెస్ హయాంలో మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు పని జరిగితే, తొమ్మిదిన్నరేండ్ల బీఆర్ఎస్ హయాంలో ఎస్ఎల్బీసీ ప్రాజెక్టు మీద మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. మీకంటే ఆరు వందల కోట్ల రూపాయలు ఎక్కువ ఖర్చు పెట్టాం. పదకొండున్నర కిలోమీటర్ల టనల్ మేము తవ్వామని సమాధానం చెప్తే ఒక్క మంత్రి కానీ ముఖ్యమంత్రి దాని మీద మాట్లాడాడు. మళ్ళా అంటే అబద్ధాల మీదనే బతుకుడు మీ బతుకు, నిజాలు చెప్పుడు మీకు రాదు. మాట నోరు తెరిస్తే ఏ మీటింగ్ అన్నవో అన్ని పచ్చి అబద్ధాలే. మీరు చూసింది కదా నిన్న మహిళా దినోత్సవ సందర్భంగా నేను సాక్ష్యాలతో సహా ఒక ఐదు అబద్ధాలు ముఖ్యమంత్రి ప్రభుత్వం మహిళల్ని ఎట్లా మోసం చేసిండ్రో, ఎన్ని పచ్చి అబద్ధాలు మాట్లాడిండ్రో ఆధారాలతో సహా నేను మీ ముందు పెట్టాను.